ఈ వీడియో వచ్చేసి మా నాన్న ఇరుముడి కట్టుకుంటున్నారనమాట. మీరు లాస్ట్ వీడియో చూసుంటే తెలుస్తుంది, మా నాన్న స్వామి మాల వేశారు. అది ఎప్పుడు ఏంటి అంతా మొత్తం ఆ వీడియోలో ఉందనమాట అది. సో ఆ వీడియోలో వచ్చింది ఇది ఇరుముడి కట్టేటప్పుడు అనమాట. అంటే మండల కాలం అయిపోయిన తర్వాత. అన్ఫార్చునేట్లీ నేను ఆ రోజు వెళ్ళలేకపోయాను. ఎందుకు అంటే ఆ రోజు అనుకోకుండా సడన్గా ఇరుముడి కట్టుకునే టైం అయిపోయింది. సో మాకు ముందు ముందే అప్పటికప్పుడే చెప్పడంతో మేము వెళ్ళలేకపోయాం. ఆఫ్టర్నూన్కి చేరుకున్నాంలేండి. సో నేను ఎప్పుడు వచ్చాను ఏంటి అనేది అవి ఈ వీడియోలో మొత్తం మీకు కనిపిస్తుంది. అలానే ఇరుముడి ఎలా కట్టాలి ఏంటనేది నేను స్వయంగా చూడాలి అనుకున్నాను, అది మా నాన్న ద్వారానే. బట్ నాకు కుదరలేదు. పర్లేదు, ఆ దేవుడే ఎందుకు రానిలేదు ఏమో ఆ దేవుడికే తెలుస్తుందిలేండి. సో ఇప్పుడైతే మేము అసలు ఇరుముడి ఎలా కడుతున్నారు, ఏమేం పెడుతున్నారు ఏంటి నేను చూడాలి అని చెప్పేసి మా వాళ్ళు ఆ పని చేస్తూనే పిల్లలకి ఇచ్చి పిల్లల చేత వీడియో తీపిచ్చారనమాట, నేను చూడాలి అని చెప్పేసి. అండ్ ఈ వీడియో తీస్తుంది పిల్లలని మీకు అర్థమవుతూనే ఉందనుకుంటాను. కొంచెం అంటే సరిగ్గా కడి కనీ కనబడకుండా తీస్తున్నారు వాళ్ళు, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి, ఎందుకంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి ఈ వీడియో చూపిస్తున్నాను. యాక్చువల్లీ ఈ వీడియోస్ అసలు మాల వేసింది నవంబర్లో, అప్పుడు పెట్టాల్సిన వీడియో అనమాట. నేను అసలు మర్చిపోయాను ఈ వీడియో పెట్టాలి అని చెప్పేసి. సో మాల వేసే వాళ్ళ కోసం, ఇరుముడి కట్టుకునే వాళ్ళ కోసం, తెలియని వాళ్ళకి ఏమైనా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్ అనేసి నేను ఇప్పుడైనా పెడదాము అని చెప్పేసి నాకు ఇప్పుడైతే పెట్టడం జరుగుతుందనమాట. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi, hello, welcome to my channel. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టాను మీకు నోటిఫికేషన్స్లో అయితే వచ్చేస్తాయి. అండ్ ఇంకా నా వీడియోస్ చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీరు చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వాళ్ళు అప్పుడే బియ్యం వేసి అందులో టెంకాయలు ఉంటాయి కదా, మొత్తం బొచ్చంతా గీకేస్తారు. అంటే దానికి ఉండే జుట్టు అది మొత్తం గీకి అట్లా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసి ఉన్నారనమాట. సో తాంబూలాలు కూడా పెట్టేసి ఉన్నారు. అలానే బ్లౌజ్ పీసెస్ కూడా తీస్తారు కదా, ఆ బ్లౌజ్ పీసెస్ మాకు ఇవ్వాలి అని చెప్పేసి అలా డిజైన్డ్గా ఉండేవి ఆ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నారు. అండ్ దాంట్లో దీపం పెట్టి వెలిగించి అవన్నీ చేస్తూ ఉన్నారనమాట. అలానే అందులో దక్షిణ అంటే స్వా గురుస్వామికి ఇవ్వాలి కాబట్టి అందులో దక్షిణ అవన్నీ అయితే పెడుతూ ఉన్నారు. అక్కడ ఉండేది మా అక్క, మా అమ్మ, మా మామయ్య. మా మామయ్య అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు అండి. మేమందరం కలిసే ఉంటాం, మా అమ్మ వాళ్ళందరూ. సో అక్కడ ఇరుముడి ఏంటంటే మా నాన్నకే కాదు, పక్కన ఇంకొక స్వామి, మాకు తెలిసిన స్వామి, ఆ స్వామి కూడా వాళ్ళకైతే కూడా జరుగుతూ ఉంది. ఫస్ట్ మాకు చేసిన తర్వాత ఆ స్వామికి కూడా చేస్తారనమాట. ఇట్లా ఏమేం చేస్తున్నారు ఏంటి అనేది నేను ఇది క్లారిటీగా ఇప్పుడు ఇట్లా ఫోన్లో చూడాల్సి వచ్చింది. అసలు ఎన్నో అనుకున్నాను వెళ్ళాలి, ఇలా చేయాలి, ఎట్లా ఏంది అనేసి, బట్ నాకు కుదరలేదు. ఏం చేస్తాం, మనం ఏం చేయలేం.
ఇట్లా నెయ్యి అయితే పోస్తూ ఉన్నారు ఆ వాటిల్లోకి. తర్వాత ఏం చేస్తారు ఏంటనేది మీరు కూడా గమనిస్తూ చూస్తూ ఉండండి. మీకు తెలుస్తుంది అనేసి నేను ఇలా చూపించడం. అలా చేయి పట్టుకున్నది దేనికి అంటే మా నాన్నకు కొంచెం షివరింగ్ ఉండే, అంటే అది చాలా సంవత్సరాల నుంచి ఉందిలేండి, అట్లా చేతులు షివర్ అవుతూ ఉంటాయి. సో పోయడం ఏంటంటే నీట్గా రావట్లేదు, కింద పోతుంది అని చెప్పేసి స్వామి పట్టుకోండి అమ్మ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇప్పుడైతే నెయ్యి అంతా పోసేసి అయిపోయిన తర్వాత చూసారు కదా గంధము, మరి అది కుంకుమ, గంధమే అనుకుంటాను, మొత్తం ఇట్లా అచ్చులాగా పెట్టేసి ముద్దని పెట్టి ఇట్లా మొత్తం కవర్ చేసేసారు. కవర్ చేసి విభూది రాస్తున్నారు దానికి. రాసిన తర్వాత మన అయ్యప్ప స్వామి అచ్చు పడాలి అందు ఆ అచ్చుని మన మాలలు ఉంది కదా ఆ మాల పెట్టి అచ్చు పెట్టేశారు. ఇంకా తర్వాత అందరికి తెలిసింది ఇట్లా చిన్న సంచులు ఉంటాయి, ఆ సంచుల్లో మనం కూడా వెళ్ళి బియ్యం వేస్తూ ఉంటాం కదా, అలా సంచుల్లో ఇంకా అవేవేవో పెడుతూ ఉన్నారు. ఒక సంచులు ఇవని, ఇంకో సంచులు ఇవని, ఏవో రెండు మూడు సంచులు అయితే పెట్టారనమాట. అవన్నీ పెట్టిన తర్వాత మనం ఇట్లా ఇరుముడి కట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కూడా బియ్యం వేసి మనం ఏదైనా తాంబూలం కూడా ఇవ్వచ్చు, ఫ్రూట్స్ కానీ అవన్నీ. అండ్ మనీ కూడా మనకు తోచినంత పదకొండు రూపాయలు, వంద రూపాయలు ఎట్లా ఎంతైనా కానీ మనం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు దారి ఖర్చులకి యూజ్ అవుతుంది, ఫ్రూట్స్ అవి ఏవైనా బిస్కెట్స్ అవి ఇచ్చినా వాళ్ళు దారిలో తినడానికి యూజ్ అవుతాయని చెప్పేసి ఇస్తూ ఉంటారు. అదనమాట అక్కడ అందరికి అలా జరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి ఇంకా అందరూ ఇంక ఇరుముడి కట్టడం అయిపోతుంది అని చెప్పేసి అందరూ వచ్చి ఇంకా బియ్యం వేస్తూ ఉన్నారు. మా నాన్న స్వామి మాల వేసారనే కానీ అసలు ఎప్పుడు అరు అరుస్తూనే ఉండే. అదేమనంటే వాళ్ళకి తెలుసు కదా వేస్తున్నారు కదా, వాళ్ళు చూసి చూడు ఎట్లా అరుస్తూ ఉన్నాడు, ఎందుకు అంత ఇదిగా అని నాకు కూడా కోపం వస్తూ ఉంది. బట్ ఏం చేస్తాం టైంలో అంతే, మనము ఏమనలేం. వేరే వాళ్ళు కూడా అక్కడ ఉండే వాళ్ళు, ఆ పక్కన ఉండే స్వామి వాళ్ళు అందరూ వచ్చి వేస్తూ ఉన్నారు. ఎక్కువ ఎక్కువ బియ్యం వేస్తే వాళ్ళు ఇరుముడి చాలా దూరం మొయ్యాలి కదా, అందుకనే కొంచెం కొంచెం వేయాలి ఇరుముళ్ళు ఎప్పుడైనా. ఎక్కువ ఎక్కువ వేయకండి, అంటే ఇంత వేస్తాం మేము అంత వేస్తాం అనుకుంటాం, కొంచెం వాళ్ళకి కష్టం అయిపోతుంది. మా అమ్మ ఇందాక చూసారు కదా, మా మామ అనమాట, ఆయన ఆయన వేశారు. తర్వాత ఇంకా పిల్లలు వేయడానికి వచ్చారు. మూడు మూడు సార్లు అయితే వేస్తారు ఇట్లా. ఈ వీడియో తీస్తుంది పిల్లలు కాబట్టి కొంచెం క్లారిటీ లేదు, అండ్ వాళ్ళ ఫోన్ కూడా అంత క్లారిటీ లేకుండా ఉండే, ఫోన్ ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది. సో అందుకని మీకు ఎలా చేస్తారు ఏంటి అనేది కొంచెం కనిపిస్తుందని అనుకుంటున్నాను, I hope. And ఇట్లా అందరు ఇరుముడు అయితే లాస్ట్కి అయిపోవచ్చింది.
ఇదేంటంటే అక్కడ వాళ్ళు చేసేది నా కోసమే. నేనుండి దగ్గరుండి చెయ్యాలి అని అనుకున్నా, కానీ ఎందుకో అయ్యప్ప నన్ను రానికుండా నా గురించి అయితే చేయగలిగించారు. అదైతే నాకు హ్యాపీ. అది ముడుపులాగా కట్టి ఇరుముడిలో పెడుతున్నారనమాట. ఇరుముడిలో కడుతూ నాకు అంటే ముడుపులాగా అనుకోండి, అంటే నాకు పిల్లలు లేరు కాబట్టి అందులో ముడుపు పెట్టి అయ్యప్ప దగ్గరికి చేర్చాలి అని చెప్పేసి ఇరుముడిలో పెడుతున్నారు. సో దాని మీద నా పేరు రాయమని చెప్పారు. అందుకని మా అక్క పెన్ను కోసం వెతుకుతుంది. పెన్ను ఎవరైనా పెట్టుకొని తిరుగుతారా అంటే అక్కడ ఆ స్వామి అరవడం కాకపోతే మా నాన్న స్వామి పెన్ తెచ్చుకోరా అది తెచ్చుకోరా అని ఎందుకు ఇట్లా అరుస్తారు? మాల వేసుకున్నప్పుడు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, మనము కూడా ఇప్పుడు దేవుడి రూపంలో ఉన్నామంటే దేవుడు అనే లెక్క అసలు. అలాంటి వాళ్ళు మీరే అరిస్తే ఇంకా మేము ఎలా గమ్ముకుండగలుగుతాం చెప్పండి? దేవుళ్ళ ఉండే మీరే ప్రశాంతంగా ఉంటేనే మాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉండగలుగుతాం. మీరు అలా అరుస్తూ ఉంటే మనకి చూసే వాళ్ళకి కూడా ఎంత ఇరిటేటింగ్గా ఉంటుంది. ఎంత చెప్పినా మా నాన్న స్వామి, బట్ ఏంటంటే వయసు అయిపోతుంది, సో కొంచెం మనమే కంట్రోల్ చేసుకుందామని మా వాళ్ళే కొంచెం తగ్గి తగ్గి ఉన్నారు. అంత కోపంగా అంత ఇదిగా చేస్తూ ఉండే ఇంకా సరే అని చెప్పేసి నా ముడుపు రాస్తున్నారు. ఏంటి నా ముడుపు పెట్టకుండా వీళ్ళు ఇరుముడి కట్టేస్తున్నారు అని చూస్తూ ఉన్నా. ఆ స్వామికి మా మా అక్క ఇస్తుంది ఇరుముడి, మా నాన్నకి ఇచ్చింది పట్టుకోమని చెప్పని అన్నారని. సో నేనేంటి ఎందులో కడతారు, ఇది ముడేసేస్తున్నారే, అక్కడ టవల్ ముడేసేస్తున్నారు, సో ఎందులో కడతారు అని చెప్పి చూస్తూ ఉన్నా. మీకు కూడా తెలుస్తుంది చూడండి ఒకసారి. అది మా నాన్న పట్టుకుందే నా ముడుపు అన్నమాట. దాని మీద నా పేరు రాపిచ్చారు. నేను ఇప్పుడు అక్కడ ఏమైనా పెడతారేమో అనుకున్నా, మా నాన్న కూడా అక్కడే పెడతారేమో అన్నట్టుగా చూపిస్తూనే ఉన్నారు. ఆయన మళ్ళీ మర్చిపోయారు గురుస్వామి. సో మళ్ళీ ముడుపు అది కట్టింది తీసేసి ఇప్పుడు ఒరే అది మర్చిపోయాను, ఆల్రెడీ ఇస్తూనే ఉన్నారు, ఈ స్వామి కూడా సరిపోయారు. సరే ఇంక మళ్ళీ తీసుకొని వేరే దాంట్లో పెట్టి కట్టేశారనమాట. మర్చిపోకుండా అక్కడ చేర్చమని చెప్పి ఇచ్చారు. మళ్ళీ పెట్టేసి మళ్ళీ అయితే కట్టేశారు. ఇప్పుడు అర్థమైంది, ఓహో వాటిలో పెట్టాలా అని చెప్పేసి, ఇదేంటి అనుకున్నాను నేను. ఇలా అయితే అయిపోయింది అనమాట. అది గురుస్వామికి ఇవ్వాల్సిన దక్షిణ, అది తాంబూలము. ఇంకా అక్కడ ఇరుముడి కడుతూ ఉన్నారు మా వాళ్ళు, ఇవన్నీ చేస్తూ ఉన్నారనమాట.
ఇంక ఇరుముడి ఆ టవల్లో పెట్టేసి ఆ ఇరుముడి ఇంకా తలకి ఎత్తుతారు. ఆ ఎత్తేది ఏంటంటే మేము లేము కాబట్టి వన్ అందులోనూ మా బస్సు ఏంటంటే మా నాన్న స్వామి బస్సు ఈవినింగ్ అనమాట. సో అదొకటి కొంచెం మాకు మేలయ్యింది. ఇరుముడి జస్ట్ తాగడానికన్నా ఉంది అనుకున్నాం. మేము ఆఫ్టర్నూన్కి చేరుకున్నాం అనమాట. మాకు ముందు రోజు పొద్దున్న చెప్పుంటే వెళ్ళే వాళ్ళం, కొంచెం లేట్ అయిపోయింది చెప్పడం, అందుకనే మేము వెళ్ళలేకపోయాము. పర్లేదు, అన్నీ ఆ దైవ నిర్ణయమే కదా, ఏదైనా పాజిటివ్గా తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా లాస్ట్ ఇరుముడి కట్టడం అయిపోయింది. స్వామికి దండం పెట్టుకొని దక్షిణ అయితే ఇచ్చేసారు. ఇంకా మా నాన్న పాపం కూర్చోలేకపోతున్నారు అలాగా. ఇరుముడి కట్టేసి అయిపోయిన తర్వాత తలకెత్తిన తర్వాత ప్రదక్షిణాలు చేయాలి, ఆకు ప్రదక్షిణాలు ఒక మూడు అలా తిరగాలి. అక్కడ పట్టుకొని ఉంది మా నాన్న, ఆయనే మా మామయ్య, మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా మనీ ఇవ్వాలి, ఇస్తున్నారు. ఇంకా అయిపోయింది. ఇంకా మనం వచ్చేసాం ఆఫ్టర్నూన్కి. ఆఫ్టర్నూన్ మీన్స్ అంటే అంతేలేండి, ఒక టూనో త్రీనో అయిందనమాట వెళ్ళేసరికి. ఇంకా వెళ్ళిన తర్వాత మేము కూడా మా నాన్న స్వామికి తాంబూలం ఇద్దాము, మనీ ఇద్దాము, ఆ ఫ్రూట్స్ కానీ బిస్కెట్స్ కానీ తెచ్చి ఇద్దామని చెప్పేసి అనుకున్నాం. ఫ్రూట్స్ మా నాన్న తినలేరు, సో బిస్కెట్స్ కావాలని అడిగారంట. సో నేను అందుకని బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకెళ్ళాను. నేను టూ త్రీ తీసుకొస్తా అన్నాను, బట్ మా నాన్న తినరు ఎందుకు అని చెప్పేసి ఒకటే తీసుకొచ్చాను, వద్దన్నాడు. అదిగోండి మా నాన్న స్వామి ఇరుముడి. ఇంకా స్వామి ఈవినింగ్ కాలేదు, మేము వచ్చి ముందు దండం పెట్టుకుందాం అనుకున్నాం. చూసారు కదా, మా నాన్న స్వామికి మాల తెచ్చి వేసామన్నమాట. నేను రాలేకపోయాను అని మా అమ్మ వాళ్ళు ఫీల్ అయ్యారు, అండ్ నేను చాలా ఏడ్చాను ఎందుకు ఏంటని. కానీ తర్వాత అనుకున్నా ఏదైనా మన మంచికేలే, ఎందుకు రానివ్వలేదో అయ్యప్పకే తెలుసు, సర్లే అని చెప్పేసి వదిలేశాను. చాలా ఏడ్చాను నేను. అంటే ఎన్నో అనుకున్నా మా నాన్నకి అన్నీ దగ్గరుండి నేను చూసుకోవాలి అని, బట్ ఎందుకో కుదరలేదు. పర్లేదు, ఏదైనా కానీ అంత మంచికే అనుకున్నా. ఇంకా మమ్మల్ని దీవించమని మొక్కుకుంటున్నాం అన్నమాట. ఇలా ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాం. ఇంకా అట్ లాస్ట్ ఇంకా బస్సు వచ్చే టైం అవుతుంది అని చెప్పేసి బస్ వాళ్ళు ఫోన్ చేశారు. సో ఇక్కడ కాదు, ఇక్కడ మేము ఉండేది కావాలి శివాలయం దగ్గర అనమాట, కలుగోలమ్మ గుడి దగ్గరికి అయితే వస్తారని చెప్పారు. సో ఇంకా టైం అయిపోయింది, ఇంకా దండం పెట్టుకొని వెళ్దామని చెప్పేసి ఇరుముడి దగ్గర దండం పెట్టుకున్నాము. సో ఇరుముడి మేము ఎత్తుదాం అనుకున్నాం, బట్ మనం ఎత్తకూడదంట, నాకు తెలియదు.
మా నాన్న స్వామి అన్నారు, మీరు తీయకూడదులే నేనే తీసుకుంటాను అని అన్నారు. ఇది మా నాన్న ఐదోసారి వేయడం. అందుకే గురుస్వామి లాగా టవల్, ఎర్ర టవల్ అయితే వేయించుకున్నారు గురుస్వామి దగ్గర. ఇంకా మా నాన్న కూడా గురుస్వామి లెక్కే అంట, ఐదోసారి అయిపోయింది కాబట్టి. ఇంకా అందరు మా అక్క పిల్లలు, మా అక్క అందరూ వచ్చేసి దండం పెట్టుకుంటూ ఉన్నారు. అండ్ లాస్ట్ మా అమ్మ కూడా. మా అమ్మ పాపం వంగలేకపోతుంది, కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా అందుకని. ఇంక ఈయన వచ్చి మా బాబాయ్ అనమాట, లాస్ట్ బాబాయ్, ఈయన కూడా వచ్చారు. ఇంకా దండం పెట్టుకుంటున్నాం అందరం. అయిపోయిన తర్వాత ఇంకా మా నాన్న స్వామి ఇరుముడి ఎత్తుకుంటున్నారు. ఇంకా ఇరుముడి ఎత్తుకొని పై గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి, అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి. అది ఏ దారిని వెళ్ళాలి, ఏ దారిని రావాలి అని చెప్పేసి మనకి గురుస్వామి ఆల్రెడీ చెప్పారనమాట. సో మేము మిద్ది మీదకైతే వచ్చేసాం. అయ్యప్ప స్వామి గుడి ఇది. కావల్లో శివాలయం, అయ్యప్ప స్వామి గుడి, బాబా గుడి అన్నీ పక్క పక్కనే ఉంటాయన్నమాట పాతూరులో అనమాట. పాతూరు శివాలయం అంటే ఎవరికైనా తెలుస్తుంది. అక్కడ మా అయ్యప్ప స్వామి గుడి కూడా. ఇక్కడికి వచ్చాము, ఈవినింగ్ అయింది కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారో, మేము ఫోర్ ఫోర్ థర్టీ అట్లా అయ్యింది. మా నాన్న స్వామికి అన్నిటికీ ఆవేశమే కదా, బస్సు వస్తాను వస్తానని చెప్పారు. వచ్చేసరికి ఆరు అయ్యింది. నేను అప్పుడే చెప్తూనే ఉన్నా, అంత తొందరపడకు స్వామి, వాళ్ళు చెప్తారు రారు మన అలర్ట్ చేయడానికి అని చెప్తే వినలేదు. సర్లే ఇంకా ఆయన ఇష్టం అని చెప్పేసి మేము వదిలేసి మేము టెంకాయ కొట్టుకొని బయట నుంచి హారతి ఇచ్చేసి అయ్యప్పకి మనసులోనే తలుచుకున్నాం అనమాట. ఇంకా ఇంకా బయటికి ఇట్లా అయితే వచ్చాము. ఇంకొచ్చిన తర్వాత బయట దిష్టి తీయాలి కాబట్టి దిష్టి తీపిస్తున్నాం అనమాట. దిష్టి హారతి పెట్టి దిష్టి తీపియాలి. అసలు అది టవల్ వేసి కట్టుకోమని చెప్పాము ఇరుముడికి, అది కూడా మా నాన్న స్వామికి తెలియలేదు. ఏం చేస్తాం, ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు, అంత మొండికేస్తూ ఉంటారు. ఏం చేస్తాం మనం, ఇంకా ఆయన ఇష్టం అని వదిలేసాంలేండి. అందుకే నేను కోపంగా ఉన్నాను. అయ్యప్ప స్వామికి టెంకాయ దిష్టి తీసి అయితే కొట్టేసాం. ఇంక ఇటు నుంచి ఇటు శివాలయంలోకి వెళ్ళాలి. బట్ ఏంటంటే శివాలయంలో మనకి ఓపెన్ చేయలేదు. సో వెనక వేరే దారి ఉందన్నమాట బయటికి రావడానికి. ఆ బయట నుంచి అయితే వచ్చాము. బయట నుంచి వచ్చి శివాలయం బయట పక్క అయితే మేము టెంకాయ దిగి తీసి కొట్టేసి వెళ్దామని చెప్పేసి వచ్చాము. ఇది మా పాతూరు శివాలయము. పక్కనే అయ్యప్ప, పక్కనే బాబావారి గుడి, అన్నీ పక్కనే ఆనుకునే ఉంటాయి. మీరు ఒక్కో గుడికని వచ్చినా మూడు గుళ్ళు ఒకేసారి చూసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇంకా అలా వెనక్కి తిరగకుండా అలా మా కారు ఉంది కదా, ఆ కారు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉండేది కలుగోలమ్మ గుడి దగ్గరికి బస్సు వస్తుంది అని చెప్పారు. సో మనం అక్కడికి వెళ్ళి రెడీగా ఉందామని చెప్పేసి వెళ్తూ ఉన్నాం అనమాట.
ఇంకా వచ్చేసాము కలుగోలమ్మ గుడికి. లోపల వీడియో తీయలేదు, నేను మర్చిపోయాను, అందుకే ఈ ఫొటోస్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. అక్కడ కూర్చొని వాళ్ళు వచ్చేలోపు మేము ఇలా పిక్స్ తీసుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ రావు కదా పిక్స్ అనేవి, అందుకే అందరం కూర్చొని ప్రతి ఒక్కరం ఇట్లా పిల్లలు, అక్క, నేను, మా ఆయన, మా అమ్మ, అందరం, మా బాబాయ్ ఇట్లా అందరం తీసుకున్నాం. అసలు ఎవరికి ఇంకా రిలేషన్స్కి చెప్పలేదు, అప్పటికప్పుడు సడన్గా అయిపోయింది, అందుకే వాళ్ళు ఎవరికి చెప్పలేకపోయామన్నమాట. ఇంక లాస్ట్ సిక్స్కి అట్లా బస్సు వచ్చింది. సరే అని చెప్పి మా వారు వెళ్ళి ఎక్కించి సీట్ ఎక్కడో ఏంటి అవన్నీ చూపించి వస్తున్నారు. మా ఆయన కూడా వెళ్తున్నాడు అనమాట. అంటే మా వాళ్ళ మామ బాగా కూర్చుంటున్నారా లేదా అని చూపించడానికి వెళ్ళి అయిపోయిందండి. ఇంక ఇరుముడి అయిపోయా వన్ వీక్ తర్వాత మా నాన్న అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంట్లో ఇలా పొంగల్ పెట్టుకుని తెచ్చిన ప్రసాదాలు మన అయ్యప్ప దగ్గర పెట్టి టెంకాయ కొట్టి అన్నీ నీట్గా సమర్పించేసాము అయ్యప్పకి. అదిగోండి ఇరుముడిలో తెచ్చిన బియ్యము అవన్నీ ఉండే. నేను మా నాన్న స్వామి వచ్చేదాకా మా ఇంట్లోనే ఉన్నాను అనమాట. అంటే మన ప్రసాదం తీసుకెళ్ళాలి కదా, అయ్యప్ప స్వామి ప్రసాదం మళ్ళీ మళ్ళీ వస్తుందా చెప్పండి. అట్లనే మన ఇరుముడిలో ఉండే బ్లౌజ్ పీస్ తీసుకోవాలి అండ్ స్వామివారి బియ్యము తీసుకోవాలి. మనం కూడా పొంగల్ పెట్టాలి కదా మరి, అందుకనే. అండ్ మా నాన్న మా కోసం చీరలు కూడా తెచ్చారు. నేను ఇందులో యాడ్ చేయడం అస్సలు గుర్తులేదు, నేను మర్చిపోయాను. ఇంకెప్పుడైనా రీల్లో యాడ్ చేసి చూపిస్తాను మా నాన్న తెచ్చిన కేరళ చీర అనమాట. మా నాకు మా అక్కకు ఒకటే చీర తెచ్చారు అండ్ మా అమ్మకి వేరే చీర తెచ్చారు అనమాట. కుదిరితే నెక్స్ట్ రీల్ అప్లోడ్ చేసి చూపిస్తాను. ఇట్లా మా ప్రసాదాలు తేవడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైంలో మేము ఇంకా తప్పదు కదా, ఇరుముడి అయిపోయింది, అయ్యప్ప మాల అయిపోయింది, ఇంక ఇంట్లో నుంచి అయ్యప్పని తీసేసే టైం వచ్చిందనమాట. ఏంటి నాకు ఇప్పుడు కూడా బాధ వస్తుంది చెప్తుంటే. ఇన్ని రోజులుండి ఆయన అట్లా తీసేస్తుంటే చిన్నపిల్లలు ఏడుస్తూ వీడియోస్ పెట్టారు కదా, అది చూసినప్పుడు పిల్లలకి ఇంత ఎంత ఇష్టమా అనిపించింది. బట్ నాకు తీస్తున్నప్పుడు భలే ఏడుపు వచ్చేసింది. ఏంటో నాకు ఇప్పుడు చెప్తుంటే ఇప్పుడు కూడా ఏడుపు వస్తుంది, నా వాయిస్లో మీకు తెలుస్తుందో లేదో. మళ్ళీ ఇంకొకసారి మా ఇంటికి నువ్వు వస్తావని అనుకుంటున్నా అయ్యప్ప, మేము అనుకుంది చేస్తావని అనుకుంటున్నాను అని చెప్పి మొక్కుకున్నాము. నా ముడుపు కూడా నీ దగ్గరికి చేరిందా, ఆ ముడుపు కూడా దర జరగాలి అని చెప్పి మొక్కుకుంటున్నా. ఇంకంతా అయిపోయింది, ఇంకా తీస్తూ ఉన్నామన్నమాట. ఆ పటం ఇందాక మీకు నేను చూపించాను కదా, ఇరుముడికి దండం పెట్టుకుంటున్నామని చెప్పేసి. సో అందరూ అక్కడ పెట్టారు, మా నాన్నని కూడా అక్కడ పెట్టేసి రమ్మని చెప్పాం. ఇంకా అన్నీ తీసేసి చెట్లలో అట్లా నీళ్ళల్లో పారే నీళ్ళల్లో వేయాలి, అది మేమే వేసేసాంలేండి. ఇది మా నాన్న ఇరుముడి కట్టుకున్నప్పుడు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, thanks for watching, bye bye.